విజనరీ అని చెప్పుకునే బాబుగారు ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజనరీ నాయకుడు అని ఆయన ఒప్పుకుంటున్నారు. అవునా కాదా మీరే చెప్పండి. YS Jaganmohan Reddy విజనరీ నాయకుడు అని చంద్రబాబు ఒప్పుకున్నాడా లేదా? ఈ 18 నెలల కూటమి ప్రభుత్వం చూసిన తర్వాత చంద్రబాబు ఏదైనా కొత్తగా ప్రజలకేమైనా చేశాడా? గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే సంక్షేమ పథకాలు ఇచ్చాడో వాటినే పేర్లు మార్చి ఆయన నేను గొప్పగా సంక్షేమ పథకాలు ఇస్తున్నాను అని చెప్పుకుంటున్నాడు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన ఆదాని డేటా సెంటర్ను గూగుల్ డేటా సెంటర్ అని పేరు మార్చి నేనే Google data center విశాఖపట్నం తెచ్చాను అని చెప్పుకుంటున్నాడు. సింగపూర్ నుండి కేబుల్ లాగింది ఇండియా వరకు, సముద్రంలో సింగపూర్ నుండి ఇండియాకు కేబుల్ లాగింది జగన్మోహన్ రెడ్డి కాదా? జగన్మోహన్ రెడ్డి ఆదాని డేటా సెంటర్లను తీసుకురావడానికి సింగపూర్తో ఒప్పందం చేసుకున్నది నిజమా కాదా? వాటినే పేరు మార్చి గూగుల్ సెంటర్లు అని నువ్వు చెప్పుకుంటున్నావా లేదా? ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో ఇచ్చిన సంక్షేమ పథకాలే నువ్వు పేర్లు మార్చి గొప్పగా నేను సంక్షేమ పథకాలు ఇస్తున్నాను అని చెప్పుకుంటున్నావా లేదా? అందుకు ఉదాహరణ YSRCP ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలు ఈ కూటమి ప్రభుత్వంలో పేరు మార్చి వాళ్ళు ఇస్తున్నవి. రైతు భరోసా కేంద్రాలనే రైతు సేవా కేంద్రాలు అని అంటున్నారు. రైతు భరోసాని అన్నదాత సుఖీభవ అని అంటున్నారు. జగనన్న కాలనీల్ని ఎన్టీఆర్ కాలనీలు అని పేరు మార్చారు. అమ్మఒడిని తల్లికి వందనం అని పేరు మార్చారు. గోరుముద్దని మధ్యాహ్నం భోజనం అని పేరు మార్చారు. విద్యా కానుకని విద్యార్థి మిత్ర అని పేరు మార్చారు. నాడు నేడు కార్యక్రమాన్ని మన బడి మన భవిష్యత్తు అని అంటున్నారు. మత్స్యకార భరోసాని మత్స్యకారుల సేవలో అని అంటున్నారు. వాహన మిత్రని ఆటో డ్రైవర్ల సేవలో అని పేరు మార్చి అంటున్నారు. దిశ యాప్ని శక్తి యాప్ అని, గ్రామ వార్డు సచివాలయాలను ఇప్పుడు కొత్తగా విజన్ యూనిట్లు అని పేర్లు మార్చేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏదైతే చేశారో వాటినే ఇప్పుడు పేర్లు మార్చుకొని Chandrababu Naidu నేను చేసేసాను నేను చేసేసాను అని సంకలు గుద్దుకుంటున్నాడు. ఇప్పుడు చెప్పండి, అమ్మఒడి నుండి గూగుల్ డేటా సెంటర్ల వరకు ఎవరి క్రెడిట్ ఇది?
జగన్మోహన్ రెడ్డి యొక్క క్రెడిట్ని మీ విజనరీ అని చెప్పుకునే బాబుగారు దోచుకుంటున్నాడా లేదా? చంద్రబాబు గారే జగన్మోహన్ రెడ్డి గారి పథకాలని కాపీ కొడుతూ, జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన పెట్టుబడులను కాపీ కొడుతూ నావి అని గొప్పగా చెప్పుకుంటున్నాడు అంటే, ఈ ప్రభుత్వంలో 18 నెలలైనా కానీ ఏది కొత్తగా చంద్రబాబు ఏమీ చేయలేదు అని అంటే విజనరీ ఉన్న నాయకుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి సంక్షేమాలు, పెట్టుబడులు కాపీ కొడుతున్నాడు కాబట్టి బాబు గారైతే విజనరీ నాయకుడు కాదు. ఈ 18 నెలల్లో ఏది కొత్తగా చేయలేదు కాబట్టి బాబుగారు విజనరీ నాయకుడు కాదు. గత ప్రభుత్వాన్ని చంద్రబాబు కాపీ కొడుతున్నాడు కాబట్టి చంద్రబాబే జగన్మోహన్ రెడ్డి విజనరీ నాయకుడు అని తెలియజేస్తున్నాడు ప్రజలకి. కాబట్టి చంద్రబాబు గారు విజనరీ విజనరీ అని చెప్పుకుంటాడు కానీ ఆయన విజనరీ కాదు. జగన్మోహన్ రెడ్డి విజనరీ అని చంద్రబాబే జగన్మోహన్ రెడ్డి పథకాలు, పెట్టుబడులు కాపీ కొడుతున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి విజనరీ నాయకుడు అని చంద్రబాబే ఒప్పుకుంటున్నాడు. అవునా కాదా? అయితే మీరే కామెంట్లు పెట్టండి, మీ అభిప్రాయాలను కూడా తెలియజేయండి. విజనరీ నాయకుడు ఎవరు? చంద్రబాబు జగన్మోహన్ రెడ్డిని విజనరీ నాయకుడుగా ఒప్పుకుంటున్నాడా లేదా?